బాలకోటే గారు నమస్తే సార్ నమస్తే శ్రీకాంత్ గారు బాలకోటోటే గారు మీ మెడలో ఉన్న కండువా చూస్తే నాకు ఒకటి గుర్తొస్తూ ఉంటుందండి ఎప్పుడు చూసినా సరే మీరంతా కొంతమంది ఉన్నారు మీరు కానీ కొలికపూడి శ్రీనివాసరావు గారు కానీ ఇంకా అమరావతి వాళ్ళు కానీ ఆ కండువాలు వేసుకుని తిరిగారు కానీ ఎప్పుడైతే తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిందో ఆ కండువాలు ఒక్కొక్కటి కనుమరుగవుతూ ఉన్నాయండి నాకు తెలిసి ఎప్పటికీ ఆ కండువా కనపడుతుందల్లా మీ మెడలో ఇంకా కొలికిపూడి శ్రీనివాసరావు గారు మెడలో కనపడతా ఉంది కానీ చూస్తా ఉంటే కొలికిపూడి శ్రీనివాసరావు గారు ఆ రైతుల్ని ఆ కండువాని కూడా దూరం చేసుకునేటట్టు ఉన్నారు ఈరోజు ఒక కామెంట్ చూశాను సార్ కొలిక్పూడి శ్రీనివాసరావు గారు కామెంట్ చూశాను అంటే మరి అది ఎవరిన మార్ఫ్ చేశారో ఎందుకంటే నేను ఆయన నోటెంట అలాంటి మాట వచ్చిందని నేను అనుకోను సో అందుకనే ఎవరిన మార్పు చేశారేమో కూడా నాకు తెలియదు రైతుల్ని కుక్కలతో పోల్చాడు సార్ రైతుల్ని కుక్కలతో పోల్చారు అంటే ఎన్నాళ్ళు ఏ రైతుల కోసం అయితే కొలిక్పూడి శ్రీనివాసరావు గారు పోరాడారో ఆ రైతుల్ని కుక్కలతో పోల్చారు సో అందుకే అంటున్నాను ప్రభుత్వంలోకి వచ్చినాక అధికారం వచ్చినాక చాలా మంది ఆ మెడలో ఉన్న కడ్డువాళ్ళు కానీ వాళ్ళకి ఇన్నాళ్ళు ఎవరైతే వాళ్ళు వెనకాల నడిచారో వాళ్ళందరినీ కానీ దూరం చేసుకుంటున్నారు మీరు కూడా ఏమైనా దూరం చేసుకుంటారా నా క్వశ్చన్ సార్ నేనే తప్పు చేశాను సార్ నా మీద కూడా వేస్తున్నావు తప్పే ఉంది సార్ ఇప్పుడు మనం అందరినీ చూసాం ఇప్పుడు కొల్లిపూడి శ్రీనివాసరావు గారు కావచ్చు మిగతా వాళ్ళు కావచ్చు అందరూ అధికారంలోకి రానంత సేపు అసలు ప్రజలే దేవుళ్ళు మాకు రైతులే మాకు దేవుళ్ళు వాళ్ళ పాదాలకు మేము పూజ చేస్తాం అని చెప్పి అలాంటి రైతుల్ని ఈ రోజు కుక్కలతో పోలుస్తా ఉన్నారు అమరావతి ఉద్యమం కోసం పోరాడే ఉన్నారు ఈ రోజు దాని గురించి మాట్లాడే వాళ్ళు లేరు ఆ మెడలు వేసుకున్న కండువాలు తీసి పక్కన పెట్టారు ఇంకా మీరు వేసుకుని తిరుగుతారు అన్నదే మా ఇదన్నమాట శ్రీకాంత్ గారు చెప్పండి సార్ ఒక రాజకీయ నాయకుడు తప్పుడు పని చేసిందంటే రాజకీయ వ్యవస్థలతో కూడా తప్పుడు పని చేసినట్టు కాదు ఒక పోలీస్ అధికారి తప్పుడు పని చేసిందంటే అసలు పోలీసులు వ్యవస్థకే పనికిరాను అని అర్థం కాదు ఒక న్యాయమూర్తి అమ్ముడు పోయిందంటే న్యాయస్థానాలకు తలుపులేసి తాలేండి అని అర్థం కాదు తప్పులు జరుగుతాయి ఆ తప్పులు చేసిన వాడు తప్పనిసరిగా ఈ రోజు కాకపోయినా రేపటికైనా సరే పశ్చాత్త తప్పదు రాజధాని అమరావతి ఉద్యమంలో ఒక ఒక రైతుల ప్రత్యేకగా ఒక రాష్ట్ర రాజధాని కోసం ఉద్యమాలు చేపట్టడానికి ఆ రైతులు ఇచ్చిన ఒక ఉద్యమ ఎజెండాగా ఈ కండువాలను వాళ్ళు ధరిస్తే ఈ కండువాలను కూడా మేము ధరించాం వాళ్ళకు అండగా అండదండగా ఉండేది తద్వారా ఉద్యమ ఉద్యమ ఘన చరిత్రలో భాగంగా మా చరిత్రకి కొంత సార్థకత చేకూరుతుంది తప్ప మేము ఒడిసింది ఏమి లేదు మేము ఎరగదీసింది కూడా ఏమి లేదు ఏ ఉద్యమైనా సామూహిక ఫలంగానే ఉంటుంది ఘనకీర్తి ఒక వ్యక్తి చేస్తే ఉద్యమాలు కావు ఒక వ్యక్తి పోరాడితే విజయాలు రావు సమూహం పోరాడితే ఉద్యమం అవుతుంది సమూహం కష్టపడితే ఫలితం వస్తుంది అలా ఫలితం పొందిన వాళ్ళమే అమరావతి ఉద్యమం మీరన్న మాటకు వస్తున్న మిత్రుడైనా నా సమకాలికుడైనా లేదా నా సామాజిక వర్గం అయినా శ్రీనివాసరావు గారు అన్న మాట పూర్తిగా కంటనార్హం రైతులు నేను కూడా విన్నా మీరు అన్నట్టుగానే ఒక్కకు విశ్వాసం ఉంటుంది రైతుకు విశ్వాసం ఉండదు అని బహుశా ఇంత కిరాతకమైన మాట వైసీపీ పార్టీలో ఎమ్మెల్యేలు కూడా అనలేదు నాకు తెలిసి రైతుల మీద కత్తి దూసిన ఏ మంత్రి కూడా అనలేదు వైసీపీ మంత్రి ఎందుకన్నడయ్యా ఈ మాట అంటే ఇతగాడంట లక్షల రూపాయలు ఖర్చు పెట్టి రైతులకు సంబంధించిన కాలువ పూడిక తీత పనులు తీసిందంట అలా పూడిక తీత పనులు నేను తీస్తే నా డబ్బులు ఖర్చు పెట్టి ఈ రోజున మీరు నాకు అండగా రావటం లేదు మీకంటే కుక్కలు విశ్వాసంగా ఉంటాయి అని అన్నాడు ఇప్పుడు ఈ కాలువ తీత డబ్బులు ప్రభుత్వ డబ్బులా సొంత డబ్బులా సొంత తీశాడా తీస్తే నేను ఎక్కడి ఆ డబ్బులు లక్షల లక్షలు ఖర్చు పెట్టి కాలవచేత పనులు చేయగలిగే ఆర్థిక పరిస్థితి కొలిగపూడి శ్రీనివాస్ ఉందా దీనికి సమాధానం ఏంటి ఆయన చెప్పాలి కదా ఎక్కడ ఆయనకి డబ్బులు మొన్న ఎన్నికల్లో ఖర్చు ఖర్చు పెట్టాడా డబ్బులు పార్టీ పెడితే ఖర్చు పెట్టారా డబ్బులు ఖర్చు పెట్టాడా ఆ నియోజకవర్గంలో మీలాంటి నాయకుడో నాలాంటి నాయకుడో తలా పది రూపాయలు వేసుకొని కష్టపడిపోయి కరపత్రాలు పంచో ఏజెంట్లను పెట్టో ఇంటింటికి తిరిగో కష్టపడితే గెలిచాడా ఆయన రాగానే బ్రహ్మబోదం పెట్టేసి గెలిపించేశారా ఏమంటారు సార్ ఈ మాటలని ఎందుకంటే నేను నీ ఖండించకపోతే చాలా తప్పుడు నవ్వుతాను నీ జాతి పక్షి కాబట్టి నీ కులం పక్షి కాబట్టి బాలకోట గారు మీరు కూడా మౌనంగా ఉండాలని చెప్పేసి నిందపరించాల్సి వస్తుంది ఎమ్మెల్యే అంటే దళితుడే అర్థం కాదండి శాసనసభ్యుడు అని అర్థం ఎమ్మెల్యే అంటే ఆ నియోజకవర్గంలో కులానికనే అర్థం కాదండి మొత్తం ఆ నియోజకవర్గంలో ఉన్న రెండు లక్షల మంది ఓటర్లకి ఎమ్మెల్యే ఏ కులం అన్నా ఉండొచ్చు ఏ సామాజిక వర్గం అన్నా ఉండొచ్చు మనకి సమస్యలు పరిష్కరించుకోవడం చేతగాక రైతుల మీద నిందలేసి లేదా పార్టీ మీద రాళ్ళేసి చాలా అండి అది కార్యకర్త అని అంటే నా దృష్టిలో అర్థం రాజకీయ పార్టీలకే రక్త మాంసాలని అర్థం ఏ పార్టీ అయితే కార్యకర్తలు కలిగి ఉంటుందో ఆ పార్టీకే రాజ్యాధికారం వస్తుంది అది తొలి ఇటుక బిల్లండి కార్యకర్త తొలి బేస్ మట్టం అది కార్యకర్త లేకుండా పార్టీలు ఎలా ఉంటాయి సార్ అలాంటి కార్యకర్తలని లకారాలతో దిడితే ఎలా సార్ నేను వచ్చేస్తా కొట్టేస్తా ఇంటికి వస్తా ఇప్పుడు అది వాళ్ళంతా కార్యకర్తలు అంటే ఇప్పుడు సినిమాలు తీసుకునే వరమగారి లాంటి వాళ్ళు కాదు కదా తలకాయలు తీసుకోవటానికి గ్లాసులు పట్టుకొని వీడియోలు చుట్టూ తిరిగే వాళ్ళు కదా ఒక రైతు అంటాడు ఒక కార్యకర్త కష్టజీవాడు తిరువూరులో తెలుగుదేశం పార్టీ ఇప్పటివరకు గెలవలేదంట అలాంటి గెలవని తెలుగుదేశం పార్టీ తిరువూరులో కష్టపడి మొత్తం ఈ విజయతరహాసంలో గెలిపించుకున్నారండి అంతకుముందు దాదాపు రెండు సార్లు ఎమ్మెల్యేగా చేసిన స్వామిదాస్ గారు తెలుగుదేశం పార్టీని పెట్టుకొని ఉన్న గారు గారండి ఆయన పార్టీని విడిచిపెట్టిన ఆయన కాదని తిరువురు ఎల్లలు తెలియకపోయినా తిరువులో గ్రామాలు తెలియకపోయినా ఎక్కడి నుంచో తెచ్చేసి కూర్చోబెట్టినా నా ముఖ్యమంత్రి ఇచ్చాడు పలానా అభ్యర్థిని ఎమ్మెల్యేగా పంపించాడని చెప్పేసి హక్కులు చేసుకున్నానండి కార్యకర్తలు అంటే సమస్యలు పరుచుకునే తీరు ఇది కాదండి దానికే నేను అంటా కుక్క తోక నొప్పాలా తోక కుక్క నోపాలా ఇప్పుడు ఊపుతుంది కుక్కనే చంద్రబాబు నాయుడు గారి యొక్క మంచితనాన్ని లేదా ఆయన పరిశీలనాత్మక దృష్టిని ఎగతాళిగా ఎలా సార్ మనం పిలుపులు ఇచ్చేస్తేటా దండయాత్రలో గజని లాగా తిరువూరు సేవ్ దండయాత్ర ఇతర అయ్యారు ధర్నా విజురా అయ్యారు పార్టీ అధ్యక్షుడు స్వయంగా చెప్పిండు పొలిటి బ్యూరో నాయకులు చెప్పిండు ఎలా ఉంటుంది అపోజిషన్ పార్టీకి ఆట ఆడుకోవటంలా క్రికెట్ స్టేడియంలో బాల్లు కొట్టినట్టు పచ్చత్త ఎవరు పడాలి ఐదేళ్ళు కష్టపడి గెలిపించుకున్న పార్టీ అండి ఇది ప్రభుత్వం అండి ఇది మాలంటి వాళ్ళకి కూడా ఉన్న భాగం ఈ ప్రభుత్వం విజయంలో నేను ఎన్నో డిబేట్లు చెప్పా మీతోనే ఈ రాష్ట్రంలో ప్రాణాలు పోతే కూటమి ప్రభుత్వం వచ్చింది ఈ రాష్ట్రంలో మానాలు పోతే కూటమి ప్రభుత్వం వచ్చింది దాని విజయ దరహాసం అది నా డాక్టర్ సుధాకర్ గెలిపించాడు నా డ్రైవర్ సుబ్రహ్మణ్యం గెలిపించాడు అమరావతి రైతు గెలిపించాడు మానాలు పోయిన మహిళలు గెలిపించాడు చంద్రబాబు నాయుడు గారి కష్టం గెలిపించింది ఆయన రాజమండ్రి జైలు జీవితం కల్పించింది అడుగడుగున సమస్త సామాజిక వర్గాలు యుద్ధం చేస్తే వచ్చింది అలా వచ్చిన ప్రభుత్వానికి నష్టం చేస్తే డిబేట్లు కావండివి మైకి తీసుకుంటే చెప్పే ఉపన్యాసాలు కావు ఎనీ పర్సన్ అది తిరుబూరా సత్యవీడ ఉండినా ఎక్సెట్రా ఎక్సెట్రా ఏదైనా సరే రాజకీయాలు తెలిస్తే రాజకీయాల్లో ఉండాలి లేకపోతే విధానాలు కానీ ఒకటి చెప్పండి సార్ అంటే మొన్నటిదాకా అంటే కులికిపూడి గారు ఏది మాట్లాడినా సరే అంటే ఒక్కోసారి అగ్రెసివ్ గా మాట్లాడినా సరే ప్రతి దాంట్లోనూ ఒక విషయం ఉండేది ఆయన మాట్లాడే దాంట్లో కానీ ఈ మధ్య ఎందుకు ఆయన అంత అగ్రెసివ్ గా అయిపోతా ఉన్నారు ఎందుకు ఒక్కోసారి మాట ఇలా తోలునాడుతూ ఉన్నారు సొంత పార్టీ కార్యకర్తలు కావచ్చు లేకపోతే సొంత మనుషులను కావచ్చు ఎందుకు తిట్టుకుంటున్నారు ఎందుకు ఈ మధ్య ఆయన అంత అభాస్పాలు అవ్వడం కారణాలు ఏంటంటారు ఇది వెనకాల ధరించడం చెప్పి ఆయన మీద ఎవరు కుట్ర చేస్తున్నారా శ్రీకాంత్ గారు గుండె పెట్టుకోవటం వేరు గుండె ఎప్పదీయటం వేరు గుండె ఎప్పదీయటం ఈజీగానే ఉంటుంది కానీ గుండె పెట్టుకోవడం బాధ్యతగా ఉంటుంది ప్రతిపక్ష పార్టీ మీద నిప్పులు జరగటం చెప్పులు తీసుకొని కొట్టడం తలకాయలు తెస్తాను ఇంకా మెడకాయలు కోసుకొస్తాను అంటం వేరు మనం తలంచి పనిచేయటం వేరు మనం బాధ్యతగా పనిచేయటం వేరు ఏ కుట్రలో ఉండవు మనకు మన మన దగ్గరే ఉంటాయి ఆయన కుట్రలో ఒక ఎమ్మెల్యే మీదే కుట్రలు ఉంటాయి సార్ నూట అరవై నాలుగు సీట్లు గెలిచిన మన డిబేట్లోకి అతను అడిగాడు బాలకోట గారు తిరువురు ఎమ్మెల్యే పిలుగుపూడి శ్రీనివాస్ గారు ర్యాలీకి ఒక ఎనభై మంది ఎమ్మెల్యేలు స్వాగతం పలకడానికి వస్తున్నారంట ఈ ఎనభై మంది ఎమ్మెల్యేలతో జగన్మోహన్ రెడ్డి గారు పదకొండు మంది ఎమ్మెల్యేలు కూడా గెలుస్తారంట త్వరలో ఆ ప్రభుత్వం గొప్ప కదా అని నేను కూడా అవ్వచ్చు అని చెప్పాను ఈ ర్యాలీ తిరువూరు నుంచి ఢిల్లీ వరకు పోయి ఢిల్లీలో కూడా పార్లమెంట్ మెంబర్లను కూడా గెలిచి మోడీ గారిని మోడీ గారిని కూల్చిన కోల్చొచ్చు చెప్పి ఏముంది సార్ ఎముకలేని నాలుగు కదా అని చెప్పని ఏదైనా మాట్లాడచ్చు మనం చేసే తప్పిదాలని ఎదుటి పక్షాల మీద ఇయ్యచ్చు అర్థం కాదన అధినాయకుడికి అర్థం కాదా కాకపోతే ఇక్కడ విషయం ఏంటంటే శ్రీకాంత్ గారు చంద్రబాబు నాయుడు గారు అనే ఒక పరిణతి కలిగిన నాయకత్వం ఏంటంటే పరిష్కార మార్గాలకి పరిష్కార చర్యలు తీసుకోవడానికి ఆలస్యం అవుతూ ఉంటుంటుంది ఈ ఆలస్యం వీళ్ళకి అవకాశంగా ఉంటుంది తక్షణం కచ్చరి తీసుకొని కనుక కట్ చేస్తే ఏదో సినిమాలు చెప్పినట్టుగా చాక్లెట్ తీసుకుని వెళ్ళిపోతాడు ఆ చాక్లెట్ ఇవ్వటం నా చేతికి లో తీసుకెళ్ళటం చాక్లెట్ ఇవ్వటం బయట కూడా కాదు ఏమి ఇచ్చాడు అని అంటే చెప్తాడు చాక్లెట్ ఇచ్చాడని తెలుగుదేశం పార్టీలో ఈ విధానం లేదు వీళ్ళు ఏంటంటే అందరిని పరిశీలించాలి నాకు చాలా విచిత్రం అనిపించింది వీళ్ళు ఏదో తెలుగుదేశం పార్టీ ఒక అదే మన ఎమ్మెల్యే అభ్యర్థులు గెలిచినప్పుడు మీకు ఏ ఎమ్మెల్యే కావాలి ఏ అయితే ఒకటి నొక్కండి బి అయితే రెండు నొక్కండి అని అన్నట్టుగా దీని మీద కూడా సర్వే పెట్టారట ఫోన్లో కొలిగిపూడి శ్రీనివాస్ గారు తప్పు చేస్తానని అనుకుంటున్నారా అనుకుంటే ఒకటి లేకపోతే రెండు నొక్కలే ఆయన మీద వచ్చిన రూపంలో నిజమా ఒకటి నొక్కండి రెండు నొక్క ఇక్కడేమో హాస్పిటల్లో పేషెంట్ ఉంది మహిళలు రోడ్డు మీదకి వచ్చేసి ధర్నాలు చేస్తున్నారు చంద్రబాబు చాకే చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళారు అక్కడ పల్లె శ్రీనివాస్ గారితో మాట్లాడారు అచ్చెన్నాయి గారు అయితే దిగ్బంధనం చేశారు ఇంకా విచారణ ఏమంది సార్ ఇందులో ఇంకో మాట మన సత్యవేడి ఎమ్మెల్యే మీద ఆరోపణ వచ్చింది ఎవరో ఆడకూతురు ఆరోపణ చేసింది ఏ ఫోన్లు పంపించి బటన్ నొక్కమన్నారు సత్యవుడు ఎమ్మెల్యే చేశాడ లేదా ఒకటి నొక్కు అసలు ఆ అమ్మాయి ఉందా లేదా రెండు నొక్కు అడగలేదుగా వెంటనే పార్టీని సస్పెండ్ చేశారుగా రూల్ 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 ఫర్ రాలేగా రూల్ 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 ఫర్ రాలేగా మరి ఎక్కడ వర్తించాలిగా సత్యవుడు ఎమ్మెల్యే అడుగుతాడుగా రేపు ఎంకో తప్పు చేసిన ఎమ్మెల్యే అడుగుతాడుగా అడుగుతాడుగా శ్రీకాంత్ గారు అడుగుతారు మనం బయట బయట విపక్ష పార్టీతోనో లేదంటే ప్రతిపక్ష పార్టీతోనో పోరాడుతున్నప్పుడు మన స్వపక్షంలో వస్తున్న ఇబ్బందుల్ని సత్వరం పరిష్కరించుకోకపోతే ఇబ్బంది అవుతుంది కదా మీరు గుర్తు చేస్తాను నేను రెండు వేల పంతొమ్మిదిలో ఎంఆర్ఓ వనజాక్షి విషయం రాష్ట్రం అంతా పెంట ప్యాంట అయిపోయింది పెంట పెంట బీసీ మొత్తం కూడా ఎంఆర్ వాళ్ళు రాజీనామా చేశారు మన వనజాక్షి కవర్ కమ్మండే బీసీ ఎందుకు రాజీనామా చేశారు నాకు అర్థం కాదు ఆమె బీసీ కదా కాదు కమ్మమే అక్కడైతే చాలా వచ్చింది మరి ఇప్పటికీ వనజాక్షి గారిని బీసీ గాలే భావిస్తుంటారు అధికారులు ఓకే మరి మనం చాలా మంది అమ్మారవ చాలా మంది అమ్మాఆర్ వాలు ఎం డి వల్లు మనం ఏమైనా తప్పేమో ఇన్ఫర్మేషన్ అయితే ఆమె కమ్మరే నీకు అక్కడ ఎమ్మెల్యే చిత్తమలేని ప్రభాకరు క్షమాపణ చెప్పినా కూడా ఆ మచ్చ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం మీద పోల కాబట్టి ఇక్కడ కొలికపూడ శ్రీకాంత్ గారా బాలకోటయ్య లేదా ఇంకో మనిషి అని కాదండి చెట్టుకు చెదలాగా మొక్కుకు చేడలాగా పార్టీలో ఇబ్బందికరమైన ఉంటే ఇబ్బందికరమైన అంశాలు వస్తే దాని క్రమశిక్షణ సంఘం ఒకటి ఉంటుంది ఆ క్రమశిక్షణ సంఘం చేయాల్సిన పనే ఇది అంతర్గతంగా వచ్చే సమస్యలని సామదాన భేద దండోపాయాలతో పరిష్కరించడం ఈ పని చేసుకోకపోతే ఏమవుతుందంటే ఇత్తడిగా ఉంటుంది ఆ ఇత్తడి కాస్తే చిత్తడిగా ఉంటుంది నేను దీన్ని ఏదో సోదరుడు శ్రీనివాసు మీద కోపంతో చెప్పడం వల్ల ఎందుకంటే ఆయనకు వచ్చిన అవకాశం ఒక దైవ ప్రసాదం నా దృష్టిలో ఎంతో మంది శాసనసభకు పోవాలని కలలు కంటారు దేవులను పూజిస్తారు కానీ అందరికీ ఆ వరప్రసాదం దక్కదు మొండ సీట్లు ఎస్ఎల్ లో ఇరవై తొమ్మిదే మేము నూట యాభై మంది బయలుదేరినా కూడా ఇరవై తొమ్మిది మందికి అవకాశం అవుతుంది అలా వచ్చిన అవకాశాల్లో ఆయనకు అదృష్ట రేఖ తగిలింది నా కృష్ణా జిల్లా కాకపోయినా ఆయన ఏ ప్రాంత వాసి అయినా తాంబూలం ఆయనకు అందింది దాన్ని బాధ్యతగా నెరవేర్చుకోవాల్సిన బాధ్యత ఆయన మీద ఉంది ఈ మాటల్లో కూడా మనం అతను ఇదేదో పెద్ద విమర్శగా భావించి ఇబ్బందిగా భావిస్తే మనం చేయగలిగింది లేదు కృష్ణ భగవాన్ అన్నట్టుగా చెప్పడమే నా ధర్మం వినకపోతే నీ కర్మం ఇది జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పారు నేను నేను చాలా కొన్ని నాలుగు వేల డిబేట్లో పాల్గొన్నాను జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ మాట చెప్పాను ఈ మాట నాకు కూడా వర్తిస్తుంది అదే ఎవరికైనా అందుకని మనం చెడుపుదాము చెడుపుదాము దేన్నో చెడిపేద్దాం అనుకుంటే మనమే చెడిపోతాం చెడపకరా చెడేవు అనేది ఒక మాట పెద్ద చర్చ అయిపోయింది అంతా లోక విధించమో ఇప్పుడు నేను మాట్లాడేదే ఉంది తిరువూరు గురించి లోకానికి తెలియదైతే నేను దాచి పెట్టవచ్చు మొత్తం తీసిండు కదా తీసిండు దాని వాసనలన్నీ కూడా అందరికీ ముక్కు ముక్కు రంధ్రాలు పగిలిపోయేలా వస్తుంది ఇప్పుడు కూడా నేను చెప్పేది ఏంటంటే తెలుగుదేశం పార్టీ దీనికి ఏదన్నా పరిష్కార మార్గాన్ని ఖచ్చితంగా అన్వేషించుకుంటే ప్రభుత్వానికి మంచిది పార్టీ కంటే డెట్ గా సార్ ఎందుకంటే ఇక్కడ ఒకటి ఒక విషయం గనక గుర్తుంచుకుంటే మనం కొలింగపూడి శ్రీనివాసరావు గారు మహాసేన రాజేష్ గారు వీళ్ళంతా కూడా దళిత వర్గాల నుంచి వచ్చినళ్లే కాదు వీళ్ళంతా కూడా స్వశక్తితో అంటే వాళ్ళ నోటికి ఉన్న పవర్ తో వాళ్ళకున్న రాజకీయ పరిజ్ఞానంతో సోషల్ మీడియాను వేదికగా వాడుకొని రాజకీయాల్లో సక్సెస్ అయినాళ్ళు సో డెఫినెట్ గా వీళ్ళ మీద ప్రజల ఫోకస్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది ఓకే వీళ్ళు వచ్చారు వీళ్ళు నిన్న దాకా అందరిని విమర్శించారు వీళ్ళు ఎంత గొప్పగా చేయగలుగుతారు అన్నది జనాలు చూస్తూ ఉంటారు సో ఆ ఎక్స్పెక్టేషన్ రీచ్ అవ్వాల్సిన బాధ్యత కూడా వీళ్ళ మీద ఉంది కానీ దాన్ని విస్మరించి పార్టీ రాజకీయాలు కావచ్చు లోకల్ రాజకీయాలు కావచ్చు వీటన్నిటికీ కనుక వీళ్ళు తలొగితే మాత్రం వచ్చిన బంగారు అవకాశాన్ని మాత్రం చేజాచుకున్నారు అవుతారు మహాసేన రాజేశ్వర్ గారు ఆల్రెడీ మనం చూసాము కొలికిపూడి గారు కూడా ఆ డైరెక్షన్ లో నెలకొన్నట్టున్నారు సో అదేంటంటే మనలాంటి చాలా మంది కోసం వీళ్ళు ఆదర్శంగా ఉండాలి కాబట్టి ఎక్కడన్నా తప్పులు జరుగుతున్నా సరే సరిదిద్దుకొని వీళ్ళు ఒక పెద్ద మనిషిగా ముందుకెళ్లాలని మాత్రం మనం కోరుకుందామండి థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఒక మాట ఒక మాట శ్రీకాంత్ గారు చెప్పండి సార్ ఇక్కడ బాగా గమనించాల్సిన మాట ఏంటంటే ఈ క్రింది కులాలకు సంబంధించి ముఖ్యంగా దళితులకు సంబంధించి ఈ రాజకీయ అవకాశాలు రావటం చాలా అరుదు అలా వచ్చిన అవకాశాలు వాళ్ళు ఇలా దుర్వినియోగం చేయటం వల్ల రానున్న కాలానికి తరానికి లేదా వద్దాం అనుకున్న వాళ్ళకు కూడా ఇది ప్రతిబంధకంగా మారి ఇతర సామాజిక వర్గాల్లో ఇంతే వీళ్ళని గౌరవించినా ఇంతే అది ఒక చులకలు భావం ఏర్పడే దిశగా కూడా వీరు చేసే చేష్టలు చాలా తప్పండి అది ఒక కొలిగపూడి సీలో ఎంకోళ్ళని కాదు గతంలో కూడా చెప్తున్నా జూపుడి ప్రభాకర్ని తీసుకోండి కారం శివాజీ గారిని తీసుకోండి ఇంకా కొన్ని పేర్లు అక్కర్లా మీరు చూశారు రెండు రాష్ట్రాల్లో కూడా ఒక దళిత దళిత జీవితం నుంచి అంబేద్కర్ రిజర్వేషన్ ఫలాలను దగ్గరకు తీసుకొని వచ్చి శాసనసభకో పార్లమెంటుకో ఎమ్మెల్సీకో వెళ్ళి మళ్ళీ వెంటనే వేరే పార్టీ మార్చి లేదా ఇచ్చిన పార్టీ మీద వేసి సొంత అవకాశాల కోసం సొంత అవసరాల కోసం పార్టీల గొడుగులు మార్చి మళ్ళీ దానికి కులాన్ని అడ్డం పెట్టి మళ్ళీ అంబేద్కర్ ఫోటో దగ్గర పెట్టుకొని మాట్లాడటం వలన ఏమవుతుందంటే మాలాంటి మాట్లాడే వ్యక్తులు కూడా చాలా ఇబ్బంది అవుతుంది వీళ్ళంతా వీదే ఈ సామాజిక వర్గాల నుంచి వచ్చి వాళ్ళని నమ్మకూడదు అనే అభిప్రాయం కలిగే పరిస్థితికి వచ్చి ఒక చులకనుభావం ఏర్పడుతుంది ఈ రాష్ట్రంలో దళిత సమాజం కూడా అది అర్థం చేసుకోవాలి తప్పనిసరిగా నా దళిత సామాజిక వర్గాలు కూడా ఎవరిని మొయ్యాలో ఎవరికి అండగా ఉండాలో నిశితంగా పరిశీలించుకోవాల్సిన అవసరం ఉంది అంటే ఇతర సామాజిక వర్గాలు కూడా కొంతమంది ఉంటారు కాదు నేను అని అనను కాకపోతే పర్టికులర్గా నేను ఈ క్రింద కులాలకు సంబంధించిన ప్రతినిధిని కాబట్టి ఈ సామాజిక వర్గాలు కూడా మెలకుగా ఉండాల్సినంత అవసరం ఉందని మాత్రం చెప్తాను సార్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ